జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం గోడు వినడానికి, జనం తోడు అనడానికి, జనం వైపు అడుగేసిన సేన జనసేన. జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. సమస్యని గుర్తించి సమస్యకై చర్చించి సమస్యపై సమర భేరి మోగించిన సేన జనసేన. పరిష్కారమే పరాకాష్ఠగా పారబట్టి పలుగుబట్టి పోరాడే మన సేన, పోరాడే మన జనసేన. జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన.
స్వపక్షము కాదంటూ విపక్షము కాదంటూ ప్రజాపక్ష.
మీరందరూ వినాలి. అందరూ ఏమంటే పవన్ కళ్యాణ్ గారు కొత్త పార్టీ కొత్తగా వచ్చారు, ఆయన ఏం చేస్తారు, ఆయన ముఖ్యమంత్రి గారు, ముఖ్య ముఖ్యమంత్రి అవ్వరు, ఏమీ అభివృద్ధి జరగదు అని చెప్పి కొన్ని రాజకీయ పార్టీలు చెప్తా ఉన్నాయి. ఒక ముఖ్యమైన విషయం మీ అందరికీ చెప్తాను. సెంట్రల్లో ఏ పార్టీ వచ్చినా చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళిపోతారు. జగన్మోహన్ రెడ్డి చేసిన దోపిడీలకి ఆయన కూడా జైలుకి వెళ్ళిపోతారు. మిగిలిన ఏకైక వ్యక్తి ప్రజానాయకుడు, ప్రజలకు సేవ చేసినటువంటి దేవుడు లాంటి వ్యక్తి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఆయనే పవన్ కళ్యాణ్. కొంతమంది మనుషులు ఉంటారు, అందరినీ దోచుకుందాం, వాళ్ళ సమాధుల మీద మన పునాదులు కట్టుకుందాం అంటారు. కొంతమంది ఉంటారు మన కుటుంబం వరకు మనం బాగుంటే చాలనుకుంటారు. ఇంకొకళ్ళు అంటారు జనం అంతా బాగుండాలి, వాళ్ళలో నేను ఉండాలి అనుకుంటారు. ఇంకొకళ్ళు నాలుగో వ్యక్తి ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయనే మీ ప్రజలందరికీ నేను ప్రాణాలు ఇచ్చేస్తానంటారు. ఆయనే పవన్ కళ్యాణ్. అంటే ఇతరులు తప్పు పట్టడం మహాపాపం కాబట్టి నేను ఎవరిని తప్పు పట్టట్లేదు. మనం చేసుకోవాల్సిన అభివృద్ధి పనులు మాత్రమే నేను చెప్తున్నాను. జనసేన పార్టీ వస్తే రాష్ట్రం మొత్తం కూడా సస్యశ్యామలంగా తయారవుతుంది. కాబట్టి ప్రజలారా, మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించి ఒక్కసారి మా కొత్తగా వచ్చే మాకు అవకాశం ఇవ్వండి. మా పార్లమెంటు అభ్యర్థిగా ఆయన్ని ఘన విజయంతో గెలిపించారు.
సోదరి సోదరులారా, రాష్ట్రంలో ఈరోజు ఈ పార్టీ పోయిన తడవ అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తెచ్చుకొని ప్రజలు పట్టం కడితే అందరూ కూడా తెలుగుదేశంలోకి పోయి ఈరోజు అసెంబ్లీకి పోకుండా ప్రజా సమస్యలు పట్టించుకోకుండా మళ్ళా నాకే పట్టం కట్టమని చెప్పి ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తున్నారు. మరి రాష్ట్రంలో జగన్ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా, అటనే తెలుగుదేశం కుటుంబ పాలనకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ ఏర్పడింది. ఆ పార్టీ నాయకత్వాన సిపిఎం పార్టీ, సిపిఐ, అట్నే జనసేన, బిఎస్పి పార్టీల కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్ర పార్టీ రెండు కూటమిని వ్యతిరేకించి రాష్ట్రంలో అన్ని పార్లమెంట్ స్థానాలకి.